హాయ్, నమస్తే, welcome to Manamtv. కొద్దిసేపటి క్రితమే ఉదయం సినీ ప్రముఖులు అటు రాజకీయ ప్రముఖులు కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలవడం అయితే జరిగింది. అయితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు కూడా సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారని అయితే సినీ పెద్దలు అయితే చెప్తున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. అదేంటంటే, ఏదైతే సినిమా ఇండస్ట్రీ ఉందో ఖచ్చితంగా రాజకీయ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని, అదేవిధంగా ప్రభుత్వం రాజకీయ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ అవసరం ఉన్నా సరే ఖచ్చితంగా తాము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అయితే సినిమా ఇండస్ట్రీని హాలీవుడ్ తరహాలో హైదరాబాదులో పేరు వచ్చే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందో అటు దిల్ రాజుని కానీ, అటు వచ్చిన పెద్దలు, సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో హీరోలు కానీ నాగార్జున, వెంకటేషు, అల్లు అరవింద్, వీళ్ళందరూ కూడా డైరెక్టర్లు కూడా రావడం జరిగింది. యువ డైరెక్టర్లు రావడం జరిగింది. వారందరితో కూడా కలిసి చర్చించడం అయితే జరిగింది. అయితే మనం ప్రధానంగా ఇందులో చర్చించాల్సిన అంశం ఏంటంటే, రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఖచ్చితంగా బెనిఫిట్ షోలు ఉండవు, టిక్కెట్లు పెంపకం జరగదు అని నిర్మోహమాటంగా చెప్పడం జరిగింది. అయితే ఇది ఎంతవరకు సినిమా ఇండస్ట్రీకి లాభం చేకూరుతుంది అనే ప్రశ్నార్థకంగా మారింది. మనం గమనించినట్లయితే రేపు రానున్న నెక్స్ట్ మంత్లో సంక్రాంతికి దిల్ రాజుకు సంబంధించింది ఎవరైతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారో దిల్ రాజు, దిల్ రాజుకు సంబంధించింది అయితే రెండు సినిమాలు బరిలో సిద్ధంగా ఉన్నాయి సంక్రాంతి బరిలో రిలీజ్ కావడానికి. అయితే ఏదైతే గేమ్ చేంజర్ ఉందో, అదేవిధంగా పండక్కు వస్తున్నామనో వెంకటేష్ది అది కూడా భారీ బడ్జెట్ సినిమానే. రెండు సినిమాలు అయితే రావడం జరుగుతుంది. అయితే రెండు సినిమాలకి నిర్మాతగా దిల్ రాజు వ్యవహరించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే సినిమా ఇండస్ట్రీకి అటు రాజకీయ ప్రముఖులకి మధ్య వారధిగా ఉన్న film development corporation chairman Dil Raju ఎవరైతే ఉన్నారో అతనికే భారీగా నష్టం వాటిల్లుతోంది అనేది ఇక్కడ ప్రధానంగా ఉండే మనకి వాదన అనొచ్చు, ప్రశ్న అనొచ్చు. ఎందుకంటే గేమ్ చేంజర్ అనేది పాన్ ఇండియా సినిమా, అది దాని సుమారు బడ్జెట్ కూడా ఐదు వందల కోట్లు పైనే ఉండొచ్చు. అటువంటి భారీ బడ్జెట్ సినిమాని కేవలం వంద రెండు వందల రూపాయల టిక్కెట్లకే ఇటు నైజాం కానీ అటు ఆంధ్రాలో కానీ, ఆంధ్ర ఏ రకంగా ఉన్నా తెలంగాణలో ప్రజెంట్ అయితే బెనిఫిట్ షోలు ఉండవని చెప్పడం వల్ల తెలంగాణలో వంద రెండు వందలకే టిక్కెట్లు అమ్మితే ఖచ్చితంగా దిల్ రాజు నష్టపోయే అవకాశం ఉంది అనేది అయితే సినీ పరిశ్రమలో ప్రజెంట్ చర్చ అయితే నడుస్తుంది. ఇక్కడ మనం సినీ పెద్దలు కలిసిన వారిలో ఇక్కడ కొంతమంది ఫోటో అయితే చూస్తున్నాం. ఎవ్వరి మొహంలోనూ కనీస ఆనందం అనేది అయితే కనబడలేదు.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడే కాదు, దీనికి సంబంధించిన అక్కడికి వెళ్ళిన వారందరిలో కూడా మొహంలో ఒక నిరుత్సాహత అయితే ఉంది. ప్రధానంగా సినిమా ఇండస్ట్రీ అనేది, తెలుగు ఇండస్ట్రీ అనేది ప్రజెంట్ ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ ఇండస్ట్రీ, అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి భారీ హిట్లు కానీ, అటు బాహుబలి దగ్గర నుంచి కానీ, త్రిబుల్ ఆరు, అదేవిధంగా మొన్న హనుమాన్ కానీ, పుష్ప వన్ టూ, ఇవన్నీ భారీ బడ్జెట్లు భారీ హిట్లు అయినవి ఒక కేవలం ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచే భారీగా బా హిట్ అనేది సొంతం చేసుకున్నాయి. అది పాన్ ఇండియా సినిమా లెవెల్లో ఆల్రెడీ బాహుబలితో ఎగబాకింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలు లేకపోవడం సినిమా ఇండస్ట్రీకి ఖచ్చితంగా నష్టం వాటిల్లుతుంది. ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో, ఏదైతే పుష్ప టూ సినిమా రిలీజ్ రోజు రేవతి అనే మహిళ మృతి చెందిందో, సినీ పరిశ్రమకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గ్యాప్ అయితే స్పష్టంగా కనబడుతుంది. ఆయన ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నట్లయితే తెలుస్తోంది. కొంతకాలం ఇది ఇది మొన్న నిన్న కాలంలో కొంచెం తగ్గినట్టు కనిపించిన సినీ పెద్దలతో చర్చలంటే ఖచ్చితంగా దీనిపై నిర్ణయిస్తారు, బెనిఫిట్ షోలు తిరిగి పునరుద్ధరిస్తారనే వాదన వినబడింది. అయితే దానికి చెక్ పెడుతూ రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అయితే సినీ పెద్దలకు షాక్ అనే చెప్పాలి. మనం చూసుకుంటే బెనిఫిట్ షోలు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఉండవు, రేట్లు పెంచడం జరగదు అని ఖచ్చితంగా నిర్మోహమాటంగా సినీ పెద్దలకు చెప్పడం జరిగింది. దీనికి తోడు గమనిస్తే మన తెలుగు ఇండస్ట్రీ అనేది ప్రజెంట్ అంతా కూడా మొన్న గమనించినట్లయితే కిరణ్ అబ్బవరం సినిమా కూడా నాలుగైదు భాషల్లో రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా హనుమాన్ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ తెలుగు ఫిలం ఇండస్ట్రీలో ఏ ఫిలిం అయినా సరే చిన్న హీరో పెద్ద హీరో అనే తారతమ్యం లేకుండా పాన్ ఇండియా లెవెల్లోనే రిలీజ్ చేయడానికి అటు నిర్మాతలు కానీ దర్శకులు కానీ హీరోలు కానీ ముందుకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి సందర్భంలో బెనిఫిట్ షోలు పూర్తిగా రద్దు చేస్తున్నాం, ఎటువంటి టికెట్లు పెంపకం లేదు అని చెప్పడం రేవంత్ రెడ్డి ప్రకటన సినీ పెద్దల గుండెల్లో రైళ్లు అయితే పరిగెడుతున్నాయి. ఇది ఖచ్చితంగా భారీగా నష్టం వాటిల్లే అవకాశం ఉందని అయితే ఇటు సినీ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మనం గమనించినట్లయితే ఒక్కరి మొహంలో కూడా ఆనందం లేదు, కేవలం ఒక దిల్ రాజు మాత్రమే. ఏదైతే అక్కడ ఉన్న మీడియా అయితే ప్రశ్నించడం జరిగింది, బెనిఫిట్ షోలు కానీ టికెట్ల గురించి కానీ సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారంటే అది చాలా చిన్న విషయం అని, సీఎం గారు చాలా పెద్దగా ఊహిస్తున్నారని, ఏదైతే హాలీవుడ్ సినిమా తరహాలు ఇక్కడికి వచ్చి షూట్ చేసుకునే విధంగా హైదరాబాద్ కేంద్రంగా షూట్ చేసే విధంగా ఏవేవి స్టూడియోలు ఏ విధంగా పెట్టాలి, ఇక్కడ ఏ విధంగా ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయాలనేది పెద్ద బాధ్యత మాకు అప్పచెప్పారని దాన్ని తెలుగు ఇండస్ట్రీ అటు తెలంగాణ ఫిలిం అసోసియేషన్ ఛాంబర్ కలిపి ఒక కార్పొరేషన్ బోర్డు అయితే ఫామ్ చేస్తామని, అందులో మంత్రులు కూడా ఉంటారని, ఆ మంత్రుల ద్వారా ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేస్తామని మాకు పెద్ద బాధ్యత అప్పచెప్పారని చెప్తున్నా, ఇది బెనిఫిట్ షోల విషయంలో కరాఖండిగా ఉండవు, టిక్కెట్లు పెంపకం జరగదు అనేదైతే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి భారీ దెబ్బని చెప్తున్నారు. సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం ఏ సినిమా కూడా ఇరవై రోజులు ముప్పై రోజుల కన్నా ఆడే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో కేవలం బెనిఫిట్ షోలు కనుక లేకపోతే ఖచ్చితంగా భారీ బడ్జెట్ సినిమాలు అయితే దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఖచ్చితంగా అటు నిర్మాత కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ నష్టపోయే అవకాశం ఉంది. ప్రధానంగా ఎవరైతే ఫిలిం డైరెక్టర్ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్న దిల్ రాజే తన సొంత నిర్మాణ సారథ్యంలో వస్తున్న గేమ్ చేంజర్ కానీ మరో వెంకటేష్ సినిమా కానీ భారీ బడ్జెట్లతోనే రంగంలోకి దిగుతున్నాయి, పాన్ ఇండియా లెవెల్లో రంగంలోకి దిగుతున్నాయి. మరి ఆ సినిమాలు మరి దిల్ రాజు వెళ్ళి మరొకసారి ముఖ్యమంత్రిని కలిసి బెనిఫిట్ షోలకు రిక్వెస్ట్ చేసి తెచ్చుకుంటారా, లేదంటే కనుక అదే విధంగా తాను ఇంకా భారీ స్థాయిలో ఆలోచిస్తున్నాను, ఫిలిం ఇండస్ట్రీకి హాలీవుడ్ తరహాలో ఇక్కడ తీసుకొచ్చి పెట్టే పరిశ్రమలు పెడతామనే పనిలో పడతారా కార్పొరేషన్ డైరెక్టర్ చైర్మన్గా అనేది మనం కొంచెం కొంచెంసేపు అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే హాలీవుడ్ తరహా ఇక్కడ హైదరాబాద్ కేంద్రంగా పెడదామని నిర్ణయం తీసుకుంటున్నారో ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు సినిమాకి కేవలం రెండు వందలు మూడు వందలకు టిక్కెట్లు అమ్మితే అది సినిమా ఇండస్ట్రీకి ఎంతవరకు లాభం చేరు చేకూరుతుంది అనేది కూడా చాలా ప్రశ్నార్థకంగా మారింది. సినిమా ఇండస్ట్రీ పెద్దలైతే చాలా నిరుత్సాహంగా కనబడుతున్నారు. అటు మీరు గమనిస్తే అటు డైరెక్టర్లు కానీ, హనుమాన్ డైరెక్టర్ కానీ, అటు హరీష్ శంకర్ కానీ, త్రివిక్రమ్ కానీ, బాబీ కానీ, అటు కొరటాల శివ కానీ ఏదైతే ఉన్నారో సినీ పెద్దలు, నిర్మాతగా వ్యవహరిస్తున్న అల్లు అరవింద్ కానీ, దానయ్య కానీ, వీరందరూ కూడా భారీగా నష్టం వాటిల్లే ప్రమాదం పొంచి ఉందన్న కారణంతోనే నిరుత్సాహం వ్యక్తం చేశారా? సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి సీఎంగా నేతృత్వంలో భారీ షాక్ అయితే ఇచ్చారా అంటే ఖచ్చితంగా ఇచ్చారనే విశ్లేషకులు అంచనా వేసి చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి ఏ రకంగా ఉన్నా రానున్న రోజుల్లో ఇది నష్టం వాటిల్లే ప్రక్రియ కిందే పలువురు భావిస్తున్నారు.